శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. ఏంటంటే, మొన్ననే ఒక మిత్రుడు ఫోన్ చేసి, గురువుగారు ఈశా ప్రాచి లేదా శుద్ధ ప్రాచి, అలాగే ఆగ్నేయ ప్రాచి, అసలు ఇది ఏమిటిది, ఈ విధంగా ఇల్లు కట్టుకుంటే మనకి ఎటువంటి లాభాలు ఉంటాయి, అసలు ఈ ప్రాచి అనేది ఏమిటి, దీని గురించి ఒక వీడియో చేయండి అని అడిగాడు. అందుకోసమనే మనం దీని గురించి ఈరోజు క్లుప్తంగా ఒక వీడియో చేయదలుచుకున్నాను, వీడియో చేస్తున్నాను. ఏమీ లేదండి, ఇది ఈశా ప్రాచి, శుద్ధ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి. ఎప్పుడైనా సరే మనము ఒక ఇల్లు తూర్పు రోడ్డు ఉన్నప్పుడు తూర్పు ఫేసింగ్ పెట్టి ఇల్లు కడతాము. అలా కట్టిన ఇంటిని మనము ఈశా ప్రాచి అంటే ఇక్కడ మనము ఒకటి గమనించాలి ప్రేక్షకులు. ఇక్కడ ప్రాక్ అనే పదానికి అర్థము తూర్పు అని మనం అనుకోవాలండి. ఎందుకంటే ఈ ప్రాచి అనే దాంట్లోనే చాలా మంది పొరపాటు పడుతున్నారు. అసలు ఈ ప్రాచి అనేది ఏమిటి, ఈ పదానికి అర్థం ఏమిటి అనే దాంట్లో చాలా మంది తెలియక సతమతమవుతున్నారు. ఈ ప్రాక్ అనే ఈ పదాన్ని మనము తూర్పుగా భావించాలి. ఇది సంస్కృత పదం అండి. దీన్ని మనం తూర్పు, అప్పట్లో తూర్పు అనలేక ప్రాక్ అనేవారు. కాబట్టి ఇలా ఒక ఇల్లు మనకు ఈ విధంగా ఉన్నప్పుడు ఈ ఇల్లు ఈ విధంగా ఈశాన్యానికి కొంచెం అంటే పక్కా 90 డిగ్రీస్కి ఎప్పుడైతే మనకు ఇల్లు ఉంటుందో దాన్ని శుద్ధ ప్రాచి అంటారు. అంటే పూర్తిగా తూర్పుకి తిరిగి ఉన్న ఇల్లు శుద్ధ ప్రాచి అంటే మంచి దిక్కులో మంచి ప్రాచీలో ఉంది అంటే దానికి ఎటువంటి దోషాలు లేవు, కరెక్ట్గా తూర్పుకుంది. దీన్ని శుద్ధ ప్రాచి అంటారు. శుద్ధ అంటే మీకు అర్థం తెలిసే ఉంటుంది. అంటే శుద్ధము అంటే నాణ్యము, అంటే చాలా బాగా ఈ విధంగా. కాబట్టి ఇలా శుద్ధ ప్రాచి 90 డిగ్రీలో ఉన్నప్పుడు దీన్ని శుద్ధ ప్రాచి అంటాము. ఇది చాలా మంచిది, ఈ విధంగా ఇల్లు ఉండొచ్చు. అలా కాకుండా కొంచెం అంటే 80 డిగ్రీలు లేదా 85 డిగ్రీలు తిరిగి ఉంటుంది ఇల్లు, దాన్ని ఈశాన్య ప్రాచి అంటామండి. అంటే ఆ ఇల్లు పూర్తిగా తూర్పుకు కాకుండా కొంచెం ఈశాన్యం వైపు చూస్తూ ఉంటుంది, దాన్నే మనం ఈశాన్య ప్రాచి అంటాం. ఇది కూడా మంచిదే, ఇబ్బంది లేదు. అలా కాకోకుండా మన ఇల్లు అంటే 100 డిగ్రీలు 105 డిగ్రీలు తిరిగి ఉంటుందండి తూర్పుకి, దీన్నే మనము ఆగ్నేయ ప్రాచిగా భావించాలండి. ఇది దాదాపు మీ అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. శుద్ధ ప్రాచి అంటే 90 డిగ్రీస్ లో ఉండడం, ఈశాన్య ప్రాచి అంటే 90 డిగ్రీస్ కి తక్కువలో ఉండడం, అలా కాకుండా ఆగ్నేయ ప్రాచి అంటే 90 డిగ్రీస్ తర్వాత ఉండడం, అంటే 100 డిగ్రీస్ పైన ఉండడం. ఇలా ఉన్నదాన్ని మనం ఆగ్నేయ ప్రాచి అంటాం. ఇలా ఆగ్నేయ ప్రాచిలో ఎప్పుడు కూడా మనకి ఇల్లు ఉండకూడదండి. ఉంటే శుద్ధ ప్రాచిలో ఉండాలి, లేదా ఈశాన్య ప్రాచిలో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఆ ఇల్లు బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలా కాకుండా కొంచెం ఆగ్నేయ వైపు తిరిగి ఉన్నప్పుడు, అంటే ఏదో ఒక 5 డిగ్రీలు 10 డిగ్రీలు తిరిగి ఉన్నప్పుడు పెద్దగా తేడా ఏం కాదు. అలా కాకుండా పూర్తిగా ఒక 25 డిగ్రీలు 30 డిగ్రీలు 35 డిగ్రీలు తిరిగి ఉన్నప్పుడు దీన్ని మనం ఆగ్నేయ ప్రాచిగా భావించాలి. ఇటువంటి ఇళ్లకు పెద్దగా వాస్తు అనేది ఉండదండి. కొన్ని వాళ్ళు ఇబ్బందులు పడాల్సి వస్తుంది ఆ ఇంట్లోనూ. కాబట్టి ఇలా ఉన్నదాన్ని మనము ఈశాన్య ప్రాచి, శుద్ధ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి అంటాం. మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఈ విధంగా ఇల్లు కట్టుకుంటే శుద్ధ ప్రాచిలో కానీ ఈశాన్య ప్రాచిలో కానీ ఇల్లు కట్టుకుంటే మనకి దాదాపు డిగ్రీస్ కి ఇల్లు ఉన్నట్టేనండి. ఇదొక్కటి గమనించండి చాలు. Thank you, thank you so much.